వైకాపా ఐదేళ్ల పాలనలో రైతుకు మిగిలింది అప్పులు కన్నీళ్లే. సేవ చేయడానికి వచ్చామని చెప్పి వంచించి రైతులను నాశనం చేసింది వైకాపా ప్రభుత్వం. ఆర్భాటంగా ప్రారంభించిన రైతు భరోసా కేంద్రాలు రైతులకు ఉపయోగపడిన దాఖలాలు లేవు. రైతులకు గిట్టుబాటు ధరలు దక్కడం లేదని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మొసలి కన్నీరు కార్చిన జగన్ అధికారంలోకి వచ్చాక కక్షగట్టినట్లు నాలుగేళ్లుగా ఒకే ధరతో రైతులను మోసం చేశారు. ఇక కౌలు రైతుల సంగతి గురించి చెప్పనవసరం లేదు. జగన్ పాలనలో కౌలు రైతుల కార్డులు లేవు, పంట రుణాలు దక్కవు, నష్టపోతే మరణం తప్ప మరో గత్యంతరం లేదన్నట్లు చేశారు. దేశంలోనే రైతుల ఆత్మహత్యల్లో రాష్ట్రం మూడవ స్థానంలో ఉందని గతేడాది ఎన్సీఆర్బీ రిపోర్ట్ చెబుతోంది. మరి రైతులకు జగన్ చేసిన మంచి ఎక్కడుంది? ఉంటే మరణాలు ఎందుకు సంభవిస్తున్నాయి? అన్నం పెట్టే రైతన్నను ఆదుకోవడం ప్రభుత్వ బాధ్యత కాదా?
వైకాపా అధికారంలోకి వచ్చాక రైతులకు పండగే అన్నారు జగన్మోహన్ రెడ్డి. పండుగ పక్కన పెడితే దండుగయ్యిందని ఇప్పుడు రైతులు బాధపడుతున్నారు. గత ఎన్నికల్లో ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండని ఓటర్లను వేడుకుంటూ అధికార పగ్గాలు చేపట్టారు. వ్యవసాయాన్ని పండుగ చేస్తానని, అన్నదాత రాజుగా బతికేలా తోడ్పాటునందిస్తామని ఆర్భాటపు హామీలిచ్చి ఐదేళ్ల పాలనలో రైతుల్ని సంక్షోభంలోకి నెట్టేశారు. చేతగాని పరిపాలన, అసమర్థ విధానాలతో అన్నదాతను నట్టేట ముంచేశారు. ముఖ్యంగా రైతుల సేవ కోసమేనని ఎన్నో పథకాలు తీసుకొస్తున్నట్టు ఊదరగొట్టారు. కానీ అమలులో వైకాపా ప్రభుత్వం డొల్లతనం బయటపడింది. జగన్ పాలనలో ముఖ్యంగా ఆర్బీకేల గురించి ప్రత్యేకంగా చర్చించాలి. రైతుకు విత్తనం నుంచి పంట విక్రయం వరకు సహాయ సహకారాలు అందిస్తామని, సాగు సమయంలో ఎదురయ్యే సమస్యల్లో అన్ని విధాలా అండగా ఉంటామని, పంట దిగుబడిని, ఉత్పాదకతను పెంచుతామని, అబ్బో ఇలా చాలానే చెప్పింది వైకాపా ప్రభుత్వం. పదివేల ఏడు వందల డెబ్బై ఎనిమిది రైతు భరోసా కేంద్రాల్ని ఏర్పాటు చేశామని ఆర్భాటంగా ప్రకటించుకుంది. ప్రధానంగా రైతులకు పది రకాల సేవలు అందించటానికి వీటిని ప్రారంభించారు. వీటి ద్వారా లభించే సేవల్ని ఒకసారి పరిశీలిస్తే ప్రధానంగా సీసీఆర్ కార్డుల జారీలోని డొల్లతనం బయటపడుతుంది. వైకాపా ప్రభుత్వం వచ్చాక కార్డుల జారీని నిర్లక్ష్యం చేసి కౌలు రైతును గాలికొదిలేసింది. అలాగే రైతు భరోసా పథకంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అందజేయాలి. కానీ గతేడాదిగా కేంద్రానికి సంబంధించిన దరఖాస్తులు మినహా రాష్ట్ర ప్రభుత్వ వెబ్సైట్లో ఎలాంటి సమాచారం స్వీకరించటం లేదు.
నేను నలభై సంవత్సరాలు బట్టి వ్యవసాయం చేస్తున్నా. ఏటా ఇరవై పాతిక ఎకరాలు చేస్తా. నాకేం ఉపయోగం కనపడలే రైతు భరోసా వల్ల. ఏమి విత్తనాలు ఇవ్వలేదు రైతు. దీనికి ఒడ్డు కూడా రేటు తక్కువ తీసుకుంటున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినప్పుడు ఇస్తున్నారు. ఏం ఉపయోగం లేదు. రైతు భరోసా అనేది ఉపయోగమే లేదు. మా మేము ఏదో గత్యంతరం లేక వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నుంచుంటున్నాం కానీ ఏమి ఇది లేదు. అసలు గవర్నమెంట్ వాళ్ళు అసలు ఏం చూసేదే లేదు. చేనుకాడికి వచ్చి చూసిందే లేదు.
రోడ్డు అమ్మటి ఉండగానే వచ్చి చూస్తలేదు. మేము చూసుకోవటమే, అన్నీ మేము వేసుకోవటం, ఎరువులు మేము వేసుకోవటం. ఎరువులు సబ్సిడీ లేదు, ఏమీ లేదు. ఎరువులు కొట్లో కొనుక్కొచ్చుకుంటున్నాం, వేసుకుంటున్నాం. ఏమీ సేవలేదు రైతు భరోసా కేంద్రం, అసలు ఏమీ ఉపయోగమే లేదు, అసలు ఏం ఉపయోగమే లేదు రైతు భరోసా కేంద్రం. రమ్మనండి, ఎవరి దగ్గరికి వచ్చినా అని చెప్తా.
వ్యవసాయోత్పత్తుల సేకరణ, ధాన్యం, మొక్కజొన్న, అపరాలు, పసుపు వంటి వ్యవసాయోత్పత్తుల్ని ఆర్బీకేల ద్వారా మద్దతు ధరకు సేకరించాల్సి ఉంది. అయితే వీటిల్లో ధాన్యం మినహా మరే ఇతర పంటల్ని ఆర్బీకేల ద్వారా కొనుగోలు చేయటం లేదు. పురుగు మందుల సరఫరా అసలు చేపట్టలేదు. అటు గిడ్డంగుల నిర్మాణం లేదు. ప్రతి ఆర్బీకేకు అనుబంధంగా గిడ్డంగి నిర్మించి వాటిల్లో ఎరువులు, పురుగుమందులు, యంత్ర పరికరాలు, వ్యవసాయోత్పత్తుల్ని భద్రపరచాలనే లక్ష్యం నేటికీ నెరవేరలేదు. దీంతో పీఏసీఎస్ గిడ్డంగులనే వివిధ పనులకు వినియోగించుకునే దుస్థితి. ఇవే కాకుండా మట్టి నమూనాల సేకరణ, భూసార పరీక్షలు అసలు నిర్వహించటం లేదు. గతంలో ఏటా వేసవి ప్రారంభంలో ఈ ప్రక్రియలు చేపట్టి రైతుల ఫోన్లకు ఫలితాలను అందజేసేవారు. కానీ వైకాపా ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ, ఆర్బీకేల మధ్య సమన్వయం కొరవడి రైతులను వదిలేశారు. అటు అవగాహన సదస్సులు నిర్వహించి సాగులో రైతులకు మెళకువలు చెప్పాలి. అలాంటి ఆర్బీకేలు రాష్ట్రంలో ఉన్నవి ఇరవై ఐదు శాతం మాత్రమే.
రైతు భరోసా కేంద్రాల నుంచి ఏమీ ఉపయోగం లేదు. దీనివల్ల వాళ్ళు పెడుతున్నారే కానీ ధాన్యం కొంటున్నాం అంటున్నారు, ధాన్యం గవర్నమెంట్ తీసుకుంటుంది కానీ ఉపయోగం లేదు, తపయోగం లేదు, ఏమీ లేదు. రైతుకి డబ్బులు వేయాలంటే ఇంత మటుకు గతి మోక్షం లేదు. రెండు నెలలు, మూడు నెలలు, ఆరు నెలలు కూడా అవుతుంది కానీ ఇంత మటుకు డబ్బులు రావట్లా. దానివల్ల ఉపయోగం ఏముంది? రైతు భరోసా కేంద్రం సబ్సిడీకి విత్తనాలు అన్నారు, ఎవరికి రావట్లా. సబ్సిడీకి ఎరువులు అన్నారు, ఎవరికి ఇత్తలా. దేనికి ఉపయోగం? ఊరినే బోర్డులు తెలుసుకుని అక్కడ ఒక ఆఫీసుని కూర్చోబెడతాక మాత్రమే మనకి వస్తుంది.
రైతులకు గిట్టుబాటు ధరలు దక్కటం లేదని ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి మొసలి కన్నీరు కార్చారు. అధికారంలోకి వస్తే మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి ఏర్పాటు చేసి రైతుల్ని ఆదుకుంటామని, ఏటా పంట వెయ్యడానికి ముందే మద్దతు ధరలు ప్రకటిస్తామని నమ్మించారు. తీరా అధికారంలోకి వచ్చాక తొలి ఏడాది నిర్ణయించిన మద్దతు ధరలని ఐదేళ్లు కొనసాగించారు. ఏటికేడు వ్యవసాయ ఖర్చులు భారీగా పెరుగుతున్నా రైతు గోడు వినిపించుకునే తీరిక లేకపోయింది. పంట ఉత్పత్తులకు ధరలు తగ్గినప్పుడు ఆర్బీకేల్లోని వ్యవసాయ సహాయకులు సీఎం యాప్లో నమోదు చేస్తారని, ఆ వెంటనే జిల్లా సంయుక్త కలెక్టర్ పంటల కొనుగోలుకు చర్యలు తీసుకుంటారని జగన్ తరచూ చెబుతున్నారు. వాస్తవానికి అదెక్కడా అమలు కావటం లేదు. ఆర్బీకే సిబ్బంది నమోదు చేసినా ఎక్కడా వెంటనే జోక్యం చేసుకోవటం లేదు. మార్కెటింగ్ శాఖ నుంచి సేకరణకు ఉత్తర్వులు వెలువడే నాటికే అధిక శాతం పంట వ్యాపారుల చేతుల్లోకి చేరుతోంది. ప్రభుత్వం యాప్ పేరుతో కోట్ల రూపాయలు ఖర్చు చేసినా ఫలితం శూన్యమైపోతోంది. ఏటికేడు పెరుగుతున్న వ్యవసాయ ఖర్చులు, రైతు కుటుంబ శ్రమను లెక్కలోకి తీసుకుని దానిపైన యాభై శాతం కలిపి కనీస మద్దతు ధర నిర్ణయించాలి. అయితే వైకాపా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవైలో క్వింటాల్ పసుపునకు ఆరు వేల ఎనిమిది వందల యాభై, మిరపకు ఏడు వేలు, బత్తాయికి పద్నాలుగు వందలు, అరటికి ఎనిమిది వందలు, ఉల్లికి ఏడు వందల డెబ్బై రూపాయల మద్దతు ధరలనే నేటికీ కొనసాగిస్తోంది. వీటిని పైసా కూడా పెంచలేదు. పైగా ప్రశ్నిస్తే మేమింతే, మా రైతు సంక్షేమ విధానం ఇదే అనే మొండి వాదన ఒకటి. వైకాపా పాలనలో కౌలు రైతులకు కష్టాలే మిగిలాయి. అటు కౌలు రైతుల సంఖ్యను చూస్తే ఆంధ్రప్రదేశ్ దేశంలోనే అగ్రస్థానంలో ఉంది. రాష్ట్రంలో మొత్తం ఇరవై నాలుగు లక్షలకు పైగా కౌలు రైతులు ఉన్నట్లు రాధాకృష్ణ కమిషన్ నివేదిక వెల్లడించింది. వాస్తవానికి నలభై లక్షలకు పైనే ఉంటారని అంచనా. వారిలో ఒకటి పాయింట్ సున్నా ఐదు లక్షల మందికే రైతు భరోసా అందుతోంది. మిగిలిన ఇరవై మూడు లక్షల మందికి భరోసా అవసరం లేదా అనేది జగన్ సర్కారుకే తెలియాలి. రాష్ట్రంలో ఏడాదికి ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది లక్షల కోట్ల పంట రుణాలిస్తుంటే అందులో కౌలు రైతులకు దక్కేది వెయ్యి ఆరు వందల డెబ్బై రెండు కోట్ల రూపాయలు మాత్రమే. ఆంధ్రప్రదేశ్లో సాగవుతున్న మొత్తం భూ విస్తీర్ణంలో నలభై శాతం పైగా సాగు చేసేది కౌలు రైతులే. కానీ వారికి ఎలాంటి కౌలు గుర్తింపు కార్డులందవు. రాయితీపై విత్తనాల్లేవు. పంట నష్టపోతే పెట్టుబడి సాయం దక్కదు. పంటల బీమా అసలే ఇవ్వరు. వ్యక్తిగత యంత్ర పరికరాలకు ఇతర రాయితీలు లేవు. దిగుబడులకు మద్దతు ధర గగనమే. ఇలా చెప్పుకుంటూ వెళితే కౌలు రైతులకు అసలు సర్కారు ఏం చేసిందని ప్రశ్నించుకోవాల్సిన దుస్థితి నెలకొంది. అప్పుల భారాన్ని మొయ్యలేక కౌలు రైతులు ఉసురు తీసుకుంటున్నారు. మొత్తం రైతు ఆత్మహత్యల్లో వీరే తొంభై శాతం ఉంటున్నారు.
పదిహేను వ్యవసాయం చేస్తున్నాను. ఆర్బీకే కేంద్రం ఏ వేస్ట్ దండగా. తుఫాను వచ్చినా ఏమి వచ్చినా కానీ ఏమి సబ్సిడీలు ఏమి లేవు. ఎదురికి పవర్ స్పీడ్ ఇచ్చేవాళ్ళు, స్ప్రింక్లర్లు ఇచ్చేవాళ్ళు, డిప్ ఇచ్చేవాళ్ళు, ఏమి అన్నీ ఎత్తేసాడు ఇతను వచ్చినాక. రైతులు ఏమి ఉపయోగం లేదు ఈ పార్టీ వల్ల. వర్షాలు నీళ్లు ఉండా కానీ నీళ్ళు క్రాప్ హాలిడేస్ ఇచ్చాడు, మా దాడా దాడా ఇవ్వలేదు. రైతులు బోర్డు నష్టపోయారు. మినుము మినుమైతే మినుము చచ్చిపోయింది. రూపాయి రాలే, ఏడు నష్టం అంతా రైతు అంతా నష్టంగా ఉన్నారు.
రైతుల ఆత్మహత్యల్లో జగన్ సర్కారు రికార్డులు సృష్టించింది. గతేడాది విడుదలైన ఎన్సీఆర్బీ రెండు వేల ఇరవై రెండు రిపోర్టు ప్రకారం చూస్తే రైతుల ఆత్మహత్యల్లో జగన్ సర్కారు రాష్ట్రాన్ని మూడో స్థానంలో నిలిపింది. రాష్ట్ర వ్యాప్తంగా ఏడాదికి సగటున పదకొండు వందల మందికి పైగా రైతులు ఆత్మహత్య చేసుకుంటున్నారు. ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు ఏడాదికి ఏడు లక్షల రూపాయలు ఇస్తామన్న హామీనే తప్ప సక్రమంగా అమలు చేసింది లేదు. ఏపీలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో తొమ్మిది వందల పదిహేడు మంది రైతులు, రైతు కూలీలు బలవన్మరణాలకు పాల్పడ్డారు. వారిలో మూడు వందల తొమ్మిది మంది సొంత భూములున్న పట్టాదారులు, అరవై మంది కౌలుదారులు, మిగిలిన వారంతా రైతు కూలీలు. అంటే జగన్ పాలనలో రోజుకో రైతు ఆత్మహత్య చేసుకున్నట్లు లెక్క. చాలామంది విపత్తుల కారణంగా పంటలు కోల్పోయి అప్పుల బాధలు భరించలేక తనువు చాలించిన వారే.
రైతుకి గిట్టుబాటు ధర వచ్చినప్పుడు రైతుకు ప్రోత్సాహంగా ఉంటుంది, వ్యవసాయ రంగంలో నిలబడతాడు. అటువంటి ఇది లేకుండా పోయింది. అందువల్ల రైతుకి సకాలంలో మంచి విత్తనాలు కావాలి, సకాలంలో సబ్సిడీ మీద ఎరువులు కావాలి, సకాలంలో నీరు అందించాలి, పండిన పంటను కొనేందుకు మద్దతు ధర ఇవ్వాలి, కొనేటువంటి మార్కెట్ సౌకర్యం కల్పించాలి, కొన్న వాటికి వెంటనే డబ్బులు ఇవ్వాలి రైతు అప్పులు తీర్చుకోవటానికి. ఈ విధానాలన్నీ ఈ రోజున నష్టకరంగా పరిణమించి రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కేంద్రాలు పెట్టినప్పటికీ ఆచరణలో అవి అమంత పెద్ద సత్ఫలితాలు ఇవ్వలేదు.
వైకాపా ఐదేళ్ల పాలనలో ఉచిత పంటల బీమా పథకం లేదు. సూక్ష్మ సేద్య పథకం అటకెక్కింది. రైతుల కోసం ఉచితంగా రెండు లక్షల బోర్లను వేయిస్తామని జగన్ సర్కారు హామీ ఇచ్చింది. కానీ ఆ సంఖ్య ఇరవై ఐదు వేలకు మించలేదు. ప్రకృతి విపత్తులు పంటల్ని తీవ్రంగా దెబ్బతీసినా ఆదుకోలేదు. రుణమాఫీలు లేవు. రైతులకు సున్నా వడ్డీ పథకాన్ని మొక్కుబడిగా అమలు చేశారు. పావలా వడ్డీ పథకానికి ఎగనామం పెట్టేశారు. అబ్బో, ఇలా చెప్పుకుంటూ పోతే మాటలతో కోటలు కట్టారే తప్ప అమలులో అడుగు పడలేదు. ఇలా జగన్ పాలనలో తీవ్రంగా కుదేలైంది వ్యవసాయ రంగం.